దివ్యాంగ విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్తోంది కూటమి ప్రభుత్వం. ఇంటర్ విద్యలో సబ్జెక్టు మినహాయింపుతో ఐఐటీల్లో సీట్లు కోల్పోయే పరిస్థితుల్లో ఉన్న దివ్యాంగ విద్యార్థులకు ప్రభుత్వం అండగా నిలుస్తోంది. దివ్యాంగ విద్యార్థులు ఇంటర్లో 2 భాషా సబ్జెక్టుల్లో ఒక్క సబ్జెక్టు రాయకుండా మినహాయింపు పొందే అవకాశం ఉందట. అయితే నీట్ ఐఐటీల్లో ప్రవేశాలకు ఇంటర్లో 5 సబ్జెక్టులు తప్పనిసరిగా చదివి ఉండాలి అనే నిబంధన ఉంది. వీరు 4 సబ్జెక్టుల్లోనే పాస్ అయినట్లు ఉన్నందున ప్రవేశాల పోటీ పరీక్షల్లో ఉత్తమ ర్యాంకులు సాధించినప్పటికీ విద్యార్థులు సీట్లు పొందలేకపోతున్నారు. అయితే ఈ విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చింది. విద్యార్థులకు మేలు చేకూర్చేలాగా 4 సబ్జెక్టులో వచ్చిన మార్కులు సరాసరిన 5వ సబ్జెక్టులో కల్పిస్తూ ఇంటర్ విద్యామండలి ఉత్తర్వులు ఇచ్చింది. ఇది నిజంగా చాలా మంచి పని, చాలా గుడ్ న్యూస్ దివ్యాంగ విద్యార్థులందరికీ కూడా. వాళ్ళు 4 సబ్జెక్టులు రాసినా అందులో వచ్చిన సరాసరి మార్కులతో 5వ సబ్జెక్ట్ రాయకపోయినా అక్కడ ఆ మార్కులు వేస్తారు. దాంతో రేపొద్దున వీళ్ళు నీటు ఈ ఐఐటి ఎంట్రన్స్ పరీక్షలు రాసే ముందు ఎలాంటి ఇబ్బంది ఉండదు.